నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అత్యంత అరుదైన నక్షత్రపు తాబేలు గుడ్లు పెట్టింది. దీంతో అధికారులు ఆశ్చర్యపోతున్నారు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుదేరా చౌరస్తాలో Mumbai national highway sixty five జాతీయ రహదారి పక్కన తాజ్ రెస్టారెంట్ దాబాలో పిడుగుపాటుకు ఒకరు మృతి. గోపులాపురం గ్రామంలో దంచికొట్టిన అకాల వర్షానికి చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపోయాయి. సనాతన ధర్మ పరిరక్షణకు హిందువుల లక్ష్యం కావాలి, శివగంగిరెడ్డి. అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న టిప్పర్ని మునిపల్లి పిఎస్ ఎస్ఐఎం రాజేష్ నాయక్ పట్టివేత. జమ్మూ కాశ్మీర్లో జరిగిన మరణకాండకు నిరసనగా క్యాండిల్ ర్యాలీ. జహీరాబాద్లో ఉగ్రవాదుల దాడులకు నిరసనగా ర్యాలీ. సంగారెడ్డి మాజీ శాసన సభ్యులు ఫైర్ బ్రాండ్ తూర్పు జయప్రకాష్ రెడ్డి అలియాస్ సంగారెడ్డి వారి యొక్క కూతురు జయారెడ్డి వివాహ నిశ్చితార్థ మహోత్సవంలో పాల్గొన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి. ఇక ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజా నరసింహ, జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు సురేష్ శంకర్, నీళ్ల మధు తదితరులు. ఇక నారాయణఖేడ్ శాసనసభ్యులు, నాయకులు కూడా పాల్గొన్నారు. సంగారెడ్డిలో శ్రీ సీతారామ స్వామి వారిని శ్రీ సీతారామ స్వామి వారిని దర్శించుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి, దామోదర రాజా నరసింహ, ఇతర నాయకులు. ఆలూరు నియోజకవర్గం ఆస్పరి మండలంలోని కల్లపరి గ్రామంలో జనాలు విష జ్వరాలతో అల్లాడుతున్నారని ఆలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే శ్రీ బూసిన విరూపాక్ష ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడి సంవత్సరమవుతున్నా గ్రామాల్లో నెలకొన్న పరిస్థితులపై అధికారులు, వైద్యాధికారులు కన్నెత్తి కూడా చూడటం లేదని అధికారులపై, కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రతి గ్రామంలో వైఎస్ఆర్ విలేజ్ క్లీనింగ్ ఏర్పాటు చేసి వైద్యాధికారులను అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఆరోగ్యశ్రీ పథకం ఎత్తివేసిందని తెలిపారు. ఆస్పరి మండలంలో తాగునీటి సమస్య అధికంగా ఉందని పలుమార్లు అధికారులకు, నాయకులకు తెలియజేశానని, అయినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని అన్నారు.
పీలేరు బండ్లవంకలోని శ్రీ మాతమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహాకుంభాభిషేకానికి బుధవారం హాజరై అమ్మవారి ఆలయ నిర్మాణానికి అభివృద్ధికి ఐదు వేల రూపాయలు తన వంతు సహకారం అందించి అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు ఆశీర్వాదాలు పొంది శ్రావ్య టీవీ న్యూస్ తో మాట్లాడుతూ హిందువులందరూ బంధువులుగా కలిసిమెలిసి సనాతన ధర్మ పరిరక్షణకే ఏకైక లక్ష్యంగా కావాలని, హిందూ సాంప్రదాయాలు సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత ప్రతి హిందూ బంధువు పైన బాధ్యత ఉందని, ఇప్పటి వరకు వందకు పైన నూతన ఆలయాలకు తమ వంతు సహకారం అందిస్తూ వస్తున్నామని, అన్నమయ్య జిల్లాలోనే కాకుండా ఇతర ప్రాంత ఆలయ నిర్మాణాలకు సహకారం అందించానని, పీలేరులో శ్రీ మాతమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టలో పాల్గొనటం చాలా ఆనందంగా ఉందని, భవిష్యత్తులో శ్రీ మాతమ్మ తల్లి ఆలయ అభివృద్ధి చెందాలని, భక్తులు విరివిగా రావాలని, ప్రతి గ్రామంలోనూ హిందూ ఆలయ నిర్మాణం జరగాలని, వాటిని పరిరక్షించుకోవాలని, హిందువులందరూ ఐకమత్యంగా ఉండి సనాతన ధర్మ పరిరక్షణ చేయాలని, అప్పుడే ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఆనందంగా ఉంటారని, ద్వేషాలకు దూరంగా ఉంటూ నిస్వార్థంగా సేవ చేసిన నాడే నిజమైన హిందువు బంధువులుగా ఉంటారని, అప్పుడే ప్రతి మనిషిలో నిజమైన భగవంతుని చూడగలుగుతామని అన్నారు. నాకు ఏడో తరగతి నుంచి శ్రీరాముని కళ్యాణం నుంచి ఆధ్యాత్మిక చింతన కలిగిందని, సమాజ సేవతో పాటు ఆధ్యాత్మిక సేవలో కూడా ముందుంటానని, ముప్పై ఆరు సంవత్సరాల నుంచి రాయచోటి పట్టణంలో అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో శ్రీ వీరభద్రస్వామి ఉత్సవ కార్యక్రమాలు, దసరా ఉత్సవాల్లో, అయ్యప్ప స్వామి ఉత్సవాల్లో, గణేష్ ఉత్సవాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారని శ్రావ్య న్యూస్ ప్రతినిధితో అన్నారు.
నరేష్, బయట తీసుకురా. అమ్మవారికి కళ్ళం చేసి పెట్టారు. ప్రసాదం అన్ని ఇక్కడ పెట్టు. ప్రసాదాలన్నీ ఇక్కడ బయట తెచ్చి లోపల పెట్టు. కొట్టే టెంకాయ కొట్టేసేయి, నైవేద్యం పెట్టేయి.
మాతమ్మ దేవాలయం తరపు నుంచి ఎంతో మంది ఎక్కడెక్కడ నుంచో కులం గడప లోపల ఉంచి హిందుత్వానికి
దాదాపు ఒక వంద చిల్లర వంద చిల్లర గుళ్ళకు మేము సహాయ సహకారాలు అందించాం.
ఈ అన్నమయ్య జిల్లాలోనే మిగతా ఏరియాలో కూడా
పెద్ద పీట వేసి
అన్న
చేశారు
అందరినీ ఒకచోట కలిపి
అన్నమయ్య జిల్లాలోనూ బయట కూడా గుళ్ళకు
చేశారు.
కలిసి మనం పండుగ జరుపుకుందామని అమ్మవారిని ఈ రోజు నిలుపుకున్నాము.
కూడా ఇస్తుంటాం. మనం ఎక్కడ పోయినా కూడా ఏదో మనకు తోచింది కూడపుట్టపర్తిగా.
మన యొక్క ఐక్యతకు మొట్టమొదటి మెట్టుగా
ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరి నుంచి? మీ స్ఫూర్తి ఎవరు సార్?
అది మేము జనరల్గా ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మిక విషయాల్లో నేను ఏడో తరగతి చదివేటప్పుడు కూడా సీతారాముల కళ్యాణము, సీతారాముల యొక్క నవమి చేసేవాళ్ళము.
భావించి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొన్నారు. సుదీర్ఘం నుంచి సుదీర్ఘమైనటువంటి ప్రయాణాలు చేసి కూడా ఇక్కడికి చేరుకుని ఈ రోజు చాలా పెద్ద ఎత్తున కలిసికట్టుగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క నా హిందూ బంధువుకి పాదాభివందనాలు చేసుకుంటున్నాము.
అప్పటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా నాకు సెవెంత్ క్లాస్ నుంచి కూడా ఆధ్యాత్మిక రంగంలోనే మనం పయనిస్తున్నాం. ఇప్పుడు రాయచోటి పట్టణంలో కూడా ఒక శివాలయము నిర్మించడం జరిగింది అందరి సహకారంతో.
అమ్మవారి తరపు నుంచి వారికి అమ్మ కృపా కటాక్షం మెండుగా నిండుగా ఎల్లప్పుడూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయడానికి వారికి మరింత శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ
అదేవిధంగా మానవతా చైర్మన్గా నూట పదహారు బాక్సులు, ఆ తర్వాత శానిటైజర్లు, అంబులెన్స్ కూడా వాళ్ళకి సర్వీస్ చేస్తున్నాం. అట్లా సమాజ సేవతో పాటు ఆధ్యాత్మిక రంగంలో దాదాపు ముప్పై ఆరేళ్ళ నుంచి కూడా రాయచోట్లో అనేక ఉత్సవాలను, దసరా ఉత్సవాలు అయితేమి, అయ్యప్ప స్వామి గ్రామోత్సవాలు అయితేమి, ఆ తర్వాత గణపతి ఉత్సవాలు అయితేమి, నెక్స్ట్ వీరభద్ర స్వామి ఉత్సవాలు అయితేమి, అన్ని ఉత్సవాల్లో కూడా పాల్గొంటూ హిందూ బంధువులు అందరం కలిసిమెలిసి ఉండి రేపు రాబోయే రోజుల్లో మన సనాతన సనాతన ధర్మాన్ని కాపాడాలని కృతనిశ్చయంతో మేమంతా పనిచేస్తున్నాం.
మాధవి సారు గారు,
మాతమ్మ తల్లి దేవస్థానాన్ని ప్రతిష్ట సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ఈ ప ప్రతిష్టా కార్యక్రమంలో అనేక అనేక బంధువులంతా, హిందూ బంధువులంతా కూడా ప్రజలు ఇచ్చేసి ఆ అమ్మవారు ప్రతిష్ట వీక్షించి చాలా బాగా ఇక్కడ, ఎందుకంటే మనకున్నటువంటి సనాతన ధర్మం ఈరోజు నాశనం అయిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో హిందూ బంధువులంతా కలిసి కూడా ఈ మాతమ్మ తల్లిని ప్రతిష్ఠించడం చాలా సంతోషదాయక విషయం. రాబోయే రోజుల్లో కూడా ఈ గుడి బాగా అభివృద్ధి చెంది భక్తాదులు విరిగా వచ్చేసి పూజా కార్యక్రమాలు అందుకొని భవిష్యత్తులో ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు, మన ధర్మాన్ని కాపాడుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు గుడి తరపున చేసి మంచిగా వాళ్ళు పేరు ప్రఖ్యాతులు పేరు.
శ్రీధర్ రాజు గారు, సమరసత సేవా ఫౌండేషన్ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు.
మునిపల్లి మండలం పెద్దగోపులాపురం గ్రామంలో గాలి వానలతో, ఈదురు గాలులతో, అకాల వర్షాలు, పిడుగులతో కూడిన వర్షాలు పడటం వలన పెద్ద పెద్ద వృక్షాలు విరిగిపడటం వలన పోల్స్, విద్యుత్ స్తంభాలు కూడా విరిగిపడిపోయాయి. అంతేకాకుండా గాలి వానలతో కూడిన అకాల వర్షాలతో ఇళ్లపై కప్పులు గాలిలో ఎగిరిపోవటం జరిగింది. అదేవిధంగా ఇళ్లు కూడా కొన్ని కూలిపోయాయి. ఇక విషయం ఏంటంటే విద్యుత్ స్తంభాలు, పోల్స్ తీగలు, త్రీ ఫేజ్ కరెంటు స్తంభాలు వైర్లు తెగిపోయి కింద వర్షం పొర్లటంతో పోల్స్ స్తంభాల త్రీ ఫేజ్ వైర్లు వాటర్లో పడటం వలన ఆ సమయంలో వ్యక్తులెవరూ అక్కడ లేకపోవటం వలన ప్రాణాలు గట్టెక్కాయి. అదేవిధంగా పెద్ద గండం నుంచి గ్రామస్తులు తప్పించుకుంటున్నారని అనుకున్నారు. ఇక ఉరుములు మెరుపులతో, అకాల వర్షాలతో, పిడుగులతో పాటు కూడిన వర్షం పడటం వలన మునిపల్లి మండలం ఏఈ ఏఈఓ అధికారులు విద్యుత్ అధికారులకు వెంటనే సమాచారం ఇవ్వటం వలన విద్యుత్ ని ఆపేశారు. ఈ విషయంలో కూడా మునిపల్లి మండలం ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ వాళ్లకు అభినందన తెలిపారు గ్రామస్తులు. ఇక ప్రజల ప్రాణాలను కాపాడినటువంటి విద్యుత్ అధికారులకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని ప్రజలన్నారు. ఇంకో విషయం ఏంటంటే మునిపల్లి మండలం గోపులపురం గ్రామంలో దంచికొట్టిన వర్షానికి చెట్టు, విద్యుత్ స్తంభం విరిగిపోయింది. ఈదురు గాలులు, ఉరుములతో కూడిన వర్షం పడింది. ఈ విషయం తెలుసుకుని గ్రామస్తులు విద్యుత్ శాఖ అధికారులతో కలిసి సహాయక చర్యల్లో పాల్గొన్నారు. భారీ వర్షాలు కురుస్తున్నందువలన ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని విద్యుత్ అధికారులు ప్రజలకు సూచనలిచ్చారు. ఇక మునిపల్లి మండలం విద్యుత్ అధికారులకు గోపులపురం గ్రామస్తులు ఎప్పటికీ ఎల్లప్పుడూ వాళ్లకు సహచరులతో వాళ్లతో కలిసిమెలిసి ఉండి వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటామని గ్రామస్తులు తెలియజేశారు.
ఈరోజు నేడు ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు అకాల వర్షాల వల్ల మున్పల్లి మండల్ విలేజ్ గోపులారం గ్రామంలో వృక్షాలు, పెద్ద పెద్ద వృక్షాలు కూడా గాడుపు కోసం విపరీతమైన అకాల వర్షాల వల్ల చెట్లు విరిగి స్తంభాల మీద పడి వైర్లు కూడా పోవడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తున్నట్లయితుంటే ఇక్కడ రోడ్డు మీద భారీ వర్షంతో కూడా వరదలై పారడం వల్ల ఈ విధంగా చెట్లు విరిగి కూడా ప్రజలకు కూడా ప్రమాదకరమైన విరిగి పడడం వల్ల చాలా ఘోరంగా మారిపోయింది. ఇలాంటి అకాల వర్షాలు కూడా పిడుగులతో పాటు కురిసిన వర్షాలు, వడగండ్లతో కురిసిన వర్షాలు ఈ విధంగా చెట్లు చెదారాలు ఇవన్నీ మొత్తం విరిగిపోవడం వల్ల ప్రజలకు చాలా యూరబ్దిగా మారిపోయింది. అదేవిధంగా మనం చూస్తుంటే సంగారెడ్డి జిల్లా మునుపల్లి మండల్ విలేజ్ పెద్ద గోపులారంలో వర్షాలు, భారీ వర్షాలు పడడం వల్ల చెట్లు కూడా మొత్తము విరిగి కూడా కింద పడడం వల్ల, అదేవిధంగా స్తంభాలు వైర్లు కూడా తెగిపోవడం వల్ల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. దీనికి సమాచారం వెంటనే విద్యుత్ సరఫరా అధికారులకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఇండ్లు ఇండ్లు కూడా ఇక్కడ లేచిపోవడం కూడా జరిగింది. ఇండ్ల పైన పైకప్పులు కూడా రేకులు కూడా ఇట్లా వెళ్ళిపోవడం కూడా జరిగింది. అన్ని రోకులు, రేకులు, దుకాన్లు అన్ని విధాలకు కూడా మారిపోవడం మనం చూస్తున్నట్లయితే ఇలాంటి యొక్క విధాన చెట్లు చేమలు మొత్తం అన్నీ కూడా విరిగి పడిపోయినాయి. విషయం ఏంటిదంటే ఇండ్ల ముంగట ఉన్న చెట్లు కాకుండా పెద్ద పెద్ద వృక్షాలు కూడా విరిగి మన స్తంభాల పైన ఉన్నటి త్రీ ప్రేస్ లాంటి వంటి వైర్లు కూడా విరిగిపోవడం కూడా జరిగింది. అందుకని ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారింది. ఈ వైర్లను చూస్తుంటే మనము ఈ యొక్క స్తంభాల వైర్లను చూస్తుంటే ఇక మనం చూస్తున్నాం ఇక్కడ ఈ వైర్లు అన్ని తెగి ఈ త్రీ పీస్ వైరు ఈ త్రీ పీస్ వైరు తెగి ఈ యొక్క వృక్షము వేప వృక్షం అనేది ఆ విరిగి పడడం వల్ల ఆ తీగల పైన పడడం వల్ల ఈ తీగలు మొత్తము తెగి పడి పడ్డాయి. ఇంకా విషయం ఏంటిదంటే ఈ అకాల వర్షాలతోటి కూడా కూడుకున్న చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నట్లాంటివి ఒక చిన్న పల్లెటూరులో కూడా ఈ విధంగా కూడా ఇక చూడండి, ఇక్కడ మన త ఈ ఈ స్తంభాలు వైర్లు ఈ వైర్లు కూడా ఇది విధంగా జరగడం వల్ల అన్నీ తెగిపోవడం వల్ల కూడా ఈ విధంగా కారణకు కూడా జరగడం వల్ల జరిగింది. అకాల వర్షాలతోటి కూడా కొన్ని ఇండ్లు కూడా ఇండ్ల పైన ఉన్నట్టి పైకప్పులు పై కప్పులు కూడా విరిగిపోవడం పడింది. అదేవిధంగా మనం చూస్తుంటే ఇక్కడ ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ దగ్గర ఇక్కడ పోల్స్, ఇక్కడ ఈ పెద్ద వృక్షం యాప చెట్టు వృక్షం ఉండడం వల్ల పోల్స్ పైన పడడం వల్ల ఈ పోల్స్ కూడా ఇరిగి కింద పడడం జరిగింది. అదేవిధంగా main line three pieces three pieces కూడా లైన్ కూడా ఈ వైర్లు కూడా తెగిపోవడం జరిగింది. ప్రజలు చాలా ఈ ప్రమాదంలో కూడా బయటపడడం చాలా మన అదృష్టం అనుకునాలి. ఒకవేళ ఆ సమయం లోపల బయట ఎవరన్నా ప్రజలు ఉండింటే ఆ సమయంకి వచ్చేస్తే ఎవరికైనా ప్రమాదం జరిగింటే చాలా ఘోరంగా ఉండేది. ఈ ఈ పోల్ స్తంభాలు కూడా కింద పడిపోవడం జరిగింది. వెంటనే వెంబడే మున్పల్లి మండలి విద్యుత్ అధికారులకు కూడా సంభవించడం కూడా జరిగింది. చూడండి, ఇక్కడ మనం చూస్తున్నటువంటి అయితే ఇక్కడ చెట్టు కొమ్మలు, చెట్లు, వృక్షాలు ఇరిగిపోవడం కూడా జరిగింది. ఇక్కడ మనం చూస్తుంటే ఇక్కడ ఒక ఇల్లు, ఈ ఇంటి దగ్గర ఒక వృక్షము, ఇంటి దగ్గర ఒక వృక్షము ఇక్కడ ఉంది. ఈ వృక్షం పైన ఉన్నటువంటి ఈ ఇంటి పైన ఉన్న పై రేకప్పులు కూడా లేచిపోయినాయి. మనం చూస్తున్నట్లయితే ఇక్కడ ఒక ఇల్లు, ఇక్కడ ఒక వృక్షం ఉండడం వల్ల వృక్షం కొమ్మలు విరిగిపోవడం వల్ల ఆ ఇంటి పైన గాడుపులతో అకాల వర్షాలతోటి కూడా కూలిపోయిన పైన రేకులు కప్పులు కూడా ఈ విధంగా కూడా ఇరిగిపోవడం కూడా గాలిలో కొట్టుకుపోవడం కూడా జరిగింది. చూడండి, మనం చూస్తున్నటువంటి అయితే మనం చూస్తున్నట్టు విషయం ఏమంటే ఇక్కడ మొత్తం కూడా ఈ ఇంటి పైన రేకు కప్పులతో సహా మొత్తం కూడా విరిగిపోయిన గోలి గాలిలో కొట్టుకుపోయినట్లు, చెట్టు కొమ్మలతో సహా ఇరిగిపోయినట్లయితే జరిగింది. ఇక జరగరాని సంఘటన వైర్లు, విద్యుత్ వైర్లు కూడా తెగిపోవడం కూడా జరిగింది. ఇది కూడా చాలా.
కరీంనగర్ డీర్ పార్కులో అత్యంత అరుదైన ఘటన జరిగింది. వాతావరణం అనుకూలంగా ఉంటే తప్ప గుడ్లు పెట్టని నక్షత్రపు తాబేలు ఏకంగా ఐదు గుడ్లు పెట్టింది. ఇది మామూలు విషయం కాదని ఫారెస్ట్ అధికారులు అంటున్నారు. త్వరలో రాబోయే బుల్లి స్టార్ టాటాయిస్ల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నామని డీర్ పార్క్ అధికారులు అంటున్నారు. సముద్ర తీరంలో మాత్రమే జరిగే అరుదైన ఘటన కరీంనగర్ డీర్ పార్క్ లో జరిగింది. వాతావరణం అనుకూలంగా ఉంటే తప్ప గుడ్లు పెట్టని నక్షత్రపు తాబేలు ఏకంగా ఐదు గుడ్లు పెట్టేసింది. కరీంనగర్లోని డీర్ పార్క్ లో అరుదైన నక్షత్రపు తాబేళ్లను పెంచుతున్నారు అధికారులు. అందులో పెద్ద స్టార్ టాటాయిస్ ఏకంగా ఐదు గుడ్లు పెట్టింది. ఇక దీనిపై డీర్ పార్క్ అధికారులు ఆశ్చర్యపోతున్నారు. ఇది అరుదైన ఘటనగా అభివర్ణిస్తున్నారు. ఐదు గుడ్లు పెట్టిన ఈ నక్షత్రపు తాబేలు వల్ల డీర్ పార్కులోకి మరికొన్ని రోజుల్లో మరో ఐదు నక్షత్రపు తాబేళ్లు రాబోతున్నాయి. ఐదు నక్షత్రపు తాబేళ్లు వచ్చే సమయం కోసం డీర్ పార్క్ అధికారులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక తాబేళ్లలో రెండు రకాలుంటాయి. సాధారణంగా తాబేళ్లను రెండు రకాలుగా చూస్తారు. ఒకటి సముద్రపు తాబేళ్లు, రెండు భూమిపై ఉండే తాబేళ్లు. ఈ తాబేళ్లలో మళ్లీ పదుల సంఖ్యలో జాతులు ఉన్నాయి. జపాన్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి దేశాల్లో ఐదు జాతుల తాబేళ్లుంటాయి. వాస్తవానికి అవి ఎక్కడ పుడితే తిరిగి అక్కడికే వచ్చి గుడ్లు పెడుతూ ఉంటాయి. మిగతా జీవితమంతా సముద్రంలోనే గడిపేస్తాయి. కేవలం గుడ్లు పెట్టడానికి మాత్రమే తాబేళ్లు భూమి మీదకు వస్తాయి. కొన్ని సందర్భాల్లో వివిధ సముద్ర తీరాల దగ్గర వేలాది తాబేళ్లు బయటకు వచ్చిన దృశ్యాలు మనం చూస్తుంటాం. వాస్తవానికి సముద్రంలో ప్రతికూల పరిస్థితి ఏర్పడితేనో లేక వాటికి గుడ్లు పెట్టే సమయం ఆసన్నమైతే అవి బయటకొస్తాయి. అందుకే కొన్నిసార్లు వేలాది తాబేళ్లు భూమి మీదకు ఒకేసారి రావటాన్ని చూస్తుంటాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి పిలుపు మేరకు జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఆదేశాల మేరకు బొల్లారం మున్సిపాలిటీ అధ్యక్షులు కేజేఆర్ ఆనందరెడ్డి అధ్యక్షతన జమ్మూ కాశ్మీర్లో జరిగిన మరణకాండకు నిరసనగా క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజేందర్ రెడ్డి, మేఘనారెడ్డి, అఖిల్, దిలీప్ కుమార్, రాజు, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని బుదేరా చౌరస్తాలో తాజ్ రెస్టారెంట్లో పిడుగుపాటుకు ఒకరు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. అయితే గాలివాన బీభత్సంతో తాజ్ రెస్టారెంట్ రేకుల షెడ్డు కూలగా శ్రావణి అనే అమ్మాయికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక సంగారెడ్డి హాస్పిటల్ కు తరలించారు. ఇక తీసుకువెళ్తుండగానే మార్గం మధ్యలోనే అమ్మాయి చనిపోయిందని అంబులెన్స్ డ్రైవర్ వివరించారు.
ఇస్మాయిల్ ఖాన్ పేట్ నుండి బీదర్కు ఉదయం నాలుగు గంటల సమయంలో ఎలాంటి ప్రభుత్వ అనుమతి లేకుండా అక్రమంగా ఇసుక రవాణా అవుతుందని ఎస్ఐ మునిపల్లికి సమాచారం రాగా మునిపల్లి ఎస్ఐ ఎం రాజేష్ నాయక్ మరియు తన సిబ్బందితో కంకుల్ టోల్ ప్లాజా వద్ద ఒక టిప్పర్ను ఆపి తనిఖీ చేయగా ఎలాంటి కాగితాలు లేకుండా అక్రమంగా ఇసుకను బీదర్ కర్ణాటక రాష్ట్రంలో బీదర్ కర్ణాటక రాష్ట్రంలో ఎక్కువ ధరలకు అమ్మటానికి ఇసుక లోడుతో వెళ్తున్న టిప్పర్ని సీజ్ చేసి మునిపల్లి పీఎస్ కు తరలించి tipper driver Yadulla Pasha, tipper యజమాని నయీం పటేళ్లపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడులకు నిరసనగా యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షులు పెట్రోల నాగిరెడ్డి ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించి ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం ఉగ్రవాదుల దాడుల్లో ఇరవై ఆరు మంది మృతి చెందిన వారికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ విభాగం రాష్ట్ర కార్యదర్శి హర్షవర్ధన్ రెడ్డి, సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
అత్యంత అరుదైన నక్షత్రపు తాబేలు గుడ్లు పెట్టింది. దీంతో అధికారులు ఆశ్చర్యపోతున్నారు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుధేరా చౌరస్తాలో Mumbai national highway sixty five జాతీయ రహదారి పక్కన తాజ్ రెస్టారెంట్ దాబాలో పిడుగుపాటుకు ఒకరు మృతి. గోపులాపురం గ్రామంలో దంచుకొట్టిన అకాల వర్షానికి చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపోయాయి. సనాతన ధర్మ పరిరక్షణకు హిందువుల లక్ష్యం కావాలి, శివగంగిరెడ్డి. అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న టిప్పర్ని మునిపల్లి పిఎస్ ఎస్ఐఎం రాజేష్ నాయక్ పట్టివేత. జమ్మూ కాశ్మీర్లో జరిగిన మరణకాండకు నిరసనగా క్యాండిల్ ర్యాలీ. జహీరాబాద్లో ఉగ్రవాదుల దాడులకు నిరసనగా ర్యాలీ.